Welcome to my channel Noora kitchen. చూడండి, షీర్ కుర్మా చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ షీర్ కుర్మా తయారీ విధానం చూద్దాం. కొబ్బరి ఇలా సన్నగా మీడియం సైజుగా తరుక్కోవాలి. గోధుమ పప్పు తరుక్కోవాలి. జీడిపప్పు తరుక్కోవాలి. పెనం పెట్టి పెనంలో వేసి కాస్త నెయ్యి వేయాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యేట్టుగా వేయించాలి. ఇది కాస్త కలర్ మారుతాయి అంతేను. లైట్గా లో ఫ్లేమ్లో మంట పెట్టి ఇలా వేయించుకోవాలి. పక్కకు తీసిపెట్టి అదే పెనంలో సేమ్యాలు వేసుకోవాలి. చూడండి, కాస్త నెయ్యి వేసి బాగా కలర్ చేంజ్ అయ్యేట్టుగా బాగా వేగాలి. చూడండి, కాస్త వేగుతున్నాయి. ఇలా వేగాలి. ఇప్పుడు చెరువు పెట్టి సబ్బియ్యము ఒక గంట నానబెట్టుకొని ఇలా వేసుకొని వాటర్ వేసుకోవాలి. నీళ్ళు సరిపడా నీళ్ళు వేసుకొని చూడండి పాలు వేసుకోవాలి. కొంచెం పలచగా కావాలంటే కాస్త నీళ్ళు ఇప్పుడే యాడ్ చేస్తే సరిపోతుంది. నేనైతే కాస్త తిక్కుగా చేస్తున్నాను. చూడండి, ఈ సబ్బియ్యం అయితే ఉడకాలి బాగా. చూడండి, కాస్త ఉడికాయి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత బాగా ఉడికాయి. ఇప్పుడు సేమ్యాలు వేసుకోవాలి, వేయించిన సేమ్యాలు. ఇప్పుడు కలిదిప్పుకోవాలి. సేమ్యాలు బాగా ఉడకాలి.
చూడండి, కాస్త సేమ్యాలు ఉడకాలి. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసాను. మంచి స్మెల్ వస్తుంది, మంచి వాసన వస్తుంది. చూడండి, కాస్త సేమ్యాలు ఉడకాలి. ఉడుకుతున్నాయి, ఉడికాయి చూడండి. ఇప్పుడు చక్కెర వేసుకోవాలి, తీపుకు సరిపడా చక్కెర వేసి కాస్త కలిదిప్పుకోవాలి. మంట అయితే లో ఫ్లేమ్లో పెట్టాలి. చక్కెర కాస్త కరిగిందానా. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చక్కెర కరుగుతుంది. ఇప్పుడైతే ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి వేస్తున్నాను, వేసుకోవాలి. మీరు కూడా ఇలా ఒక పార్ట్ ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోల కోసం షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలో వచ్చాయి చూడండి, చాలా టేస్టీగా ఉంది. Thank you for watching video.